కూటమి ప్రభుత్వం ప్రారంభించిన స్త్రీ శక్తి పథకం మరియు మహిళల ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యాలను వ్యతిరేకిస్తూ కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. జగ్గంపేట ఎండీఓ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు. స్త్రీ శక్తి పథకం కారణంగా ఆటో డ్రైవర్లు తమ జీవనోపాధిని కోల్పోయి రోడ్డున పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్ల కష్టాలను పట్టించుకోకుండా స్త్రీ శక్తి పథకం పేరుతో ఉచిత బస్సు సౌకర్యం కల్పించి తమ బతుకులను గాలికొదిలేశారని వారు ఆరోపించారు.
చెప్పు చెప్పు.
జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట గ్రామం నుంచి ఆటో యూనియన్ కార్మికుల సభ్యులు ఈరోజు మహాసమ్మె కార్యక్రమం ప్రారంభించారు. కాబట్టి ఈ సమ్మెలో మా బాధలు, మా విన్నపాలు గవర్నమెంట్ వారు వింటారని, ఈరోజు ఫ్రీ బస్ పట్టడం పెట్టడం వల్ల ఆటో కార్మికుడు కుటుంబాలతో పాటు రోడ్డును పడ్డాం. గల కారణం మీరు ఇచ్చిన హామీలు బట్టి. కానీ మీరు ఇచ్చే హామీల్లో మొదటగా ఆటో కార్మికులతో సంప్రదించి వారికి ఇస్తానన్న జీవనోపాధి, వారికి ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా అమలు చేయకుండా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ పోతే ఆటో కుటుంబాలు చాలా ఇబ్బంది పడతాయి. కానీ ఆటో కార్మికులు గవర్నమెంట్లో కూడా భాగస్వాములు. కూటమి ప్రభుత్వానికి మేమందరూ కూడా సహకరించిన వ్యక్తులు. నేను తెలుగుదేశం పార్టీ గండేపల్లి మండల కార్మిక శాఖ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. కానీ నేను ఆటో కార్మికుడిని కాబట్టి ఆటో కార్మికులకి నేను మద్దతు ఇస్తూ అలాగే కూటమి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను. మొదటిగా మా డిమాండ్లు ఏంటంటే కార్మికులు, ఆటో కార్మికులు జీవనోపాధి కొరకు ఆటో తీసుకుని ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ఒక్కొక్క జిల్లాకి వంద ఆటోలు ఇచ్చి జీవనోపాధి కల్పించి ఆటో కార్మికుల పట్ల చాలా అభినందనలు చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆటో కార్మికులు సంప్రదిస్తవచ్చు. ఇప్పుడు ఆటో కార్మికులు పట్టుకొట్టడం అంటే సహజం కాదని, మరి ముఖ్యంగా ఆటో కార్మికులను జిల్లాల వైజ్గా యూనిట్గా తీసుకుని ఆ జిల్లాలో ఉన్న ఆటోలు ఎన్ని, ఆ సభ్యులు ఎటువంటి చదువుకున్నారు అని గమనించాలి. ఒకటి, చదువుకున్న వ్యక్తి ఆటో తోలుతున్నప్పుడు నలభై సంవత్సరాలు దాటితే ఉద్యోగానికి పనికిరాడు. కాబట్టి ఆటో కార్మికుడికి నెలకొకటికి పన్నెండు వేల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వాలని కోరుకుంటూ
నియోజకవర్గం జగ్గంపేట గ్రామం నుంచి ఆటో యూనియన్ కార్మిక సభ్యులు ఈరోజు మహాసమ్మె కార్యక్రమం ప్రారంభించారు. కాబట్టి ఈ సమ్మెలో మా బాధలు, మా విన్నపాలు గవర్నమెంట్ వారు వింటారని, ఈ రోజు ఫ్రీ బస్ పట్టడం పెట్టడం వల్ల ఆటో కార్మికుడు కుటుంబాలతో పాటు రోడ్డును పడ్డాం. గల కారణం మీరు ఇచ్చిన హామీలు బట్టి. కానీ మీరు ఇచ్చే హామీల్లో మొదటగా ఆటో కార్మికులతో సంప్రదించి వారికి ఇస్తానన్న జీవనోపాధి, వారికి ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా అమలు చేయకుండా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటా పోతే ఆటో కుటుంబాలు చాలా ఇబ్బంది పడతాయి. కానీ ఆటో కార్మికులు గవర్నమెంట్ లో కూడా భాగస్వాములు. కూటమి ప్రభుత్వానికి మేము అందరూ కూడా సహకరించిన వ్యక్తులు. నేను తెలుగుదేశం పార్టీ గండేపల్లి మండల కార్మిక శాఖ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. కానీ నేను ఆటో కార్మికుడిని కాబట్టి ఆటో కార్మికులకి నేను మద్దతు ఇస్తూ అలాగే కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మొదటిగా మా డిమాండ్లు ఏంటంటే, కార్మికులు, ఆటో కార్మికులు జీవనోపాధి కొరకు ఆటో తీసుకుని ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ఒక్కొక్క జిల్లాకి వంద ఆటోలు ఇచ్చి జీవనోపాధి కల్పించి ఆటో కార్మికుల పట్ల చాలా అభినందనలు చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆటో కార్మికులు సంప్రదిస్తవచ్చు. ఇప్పుడు ఆటో కార్మికులు పొట్ట